పిడుగురాళ్ల పట్టణంలోని స్కాలర్స్ జూనియర్ కళాశాల విద్యార్థులు ఉత్తమ ఫలితాలతో విజయభేరి మోగించారని కళాశాల డైరెక్టర్ జి శ్రీనివాసరెడ్డి తెలియజేశారు. ఇంటర్ మొదటి సంవత్సరం ఎంపీసీ విభాగంలో జి శ్రావణి 465, మనోహర్ 463 మార్కులు సాధించి palnadu ప్రాంతంలోనే మొదటి స్థానంలో నిలిచిందని తెలిపారు. ఇంటర్ ద్వితీయ సంవత్సరం ఎంపీసీ విభాగంలో ఆవుల పూజిత 983, ఐశ్వర్య 981 మార్కులు సాధించడమే కాకుండా అధిక శాతం ఉత్తీర్ణత సాధించడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు మరియు అధ్యాపక బృందానికి కళాశాల చైర్మన్ జీపీ రెడ్డితో పాటు డైరెక్టర్లు జి శ్రీనివాసరెడ్డి, ఎం జగదీష్ రెడ్డిలను విద్యార్థుల తల్లిదండ్రులు అభినందనలు తెలియజేశారు.
Morning to everyone. My name is Shravani. I studied inter first year in Scholars Junior College, Piduguralla. I got 465 marks out of 470 in my first year. Thanks to my parents and thanks a lot for faculty who supported me a lot to get these marks. I think this is one of the best colleges in this town.
I am from Scholars Junior College. In reason of my inter second year results, I got 983 out of 1000. We have best faculty. Our sirs supported me and encouraged me. We have EAMCET coaching.
అలాగే మా ఎన్వైర్న్మెంట్ చాలా బాగుంటుంది. స్టడీ అవర్స్ కానీ గైడెన్స్ కానీ చాలా బాగుంటుంది. స్టడీ అవర్స్లో ఎనీ డౌట్స్ అయినా సరే ఫ్యాకల్టీ వాళ్ళు క్లియర్ చేస్తారు. అలాగే మాకు ఇక్కడ ఎంసెట్ కోచింగ్ సెంటర్స్ కూడా ఉన్నాయి. జేఈ మెయిన్స్ కూడా జరుగుతాయి. ఎంసెట్లో కూడా చాలా మంచి ర్యాంక్స్ వచ్చాయి స్కాలర్స్ జూనియర్ కాలేజ్కి. అలాగే ఈ ఇయర్ కూడా ఎంసెట్లో మంచి ర్యాంక్ సాధిస్తుంది scholars junior college. Thank you. Results లాగానే నేను కూడా ఎంసెట్లో మంచి ర్యాంక్ తెచ్చుకొని మంచి కాలేజ్లో సీట్ పొందుతాను. Thank you.
Scholars junior college మన palnadu లో గత 17 సంవత్సరాల నుంచి ఇంటర్ విద్యలో అత్యధిక మార్కులు, అత్యధిక పాస్ పర్సంటేజ్ సాధించినటువంటి కాలేజీ స్కాలర్స్ జూనియర్ కాలేజీ మాత్రమే. దానికి నిదర్శనం నిన్న ప్రకటించిన ఇంటర్మీడియట్ ఫలితాల్లో ఫస్ట్ ఇయర్లో 465 మార్కులతో palnadu డివిజన్ ఫస్ట్ మార్క్, అలాగనే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో 983 మార్కులతో మన palnadu లోనే అత్యధిక మార్కులు సాధించినటువంటి కాలేజీ స్కాలర్స్ జూనియర్ కాలేజీ మాత్రమే. పాటు మన విద్యార్థి విద్యార్థులకు ఆబ్జెక్ట్ ఏదైతే ఉందో ఎంసెట్ కానీ జేఈ మెయిన్స్ కానీ తరో శిక్షణ ఇవ్వడం జరుగుతుంది మన కాలేజీలో. ఎక్కడో విద్యార్థులు చాలామంది కూడా, పల్లెటూరు విద్యార్థులు చాలామంది కూడా guntur, విజయవాడకి వెళ్ళి లక్ష లక్షలు ఖర్చు పెడుతున్నారు. కానీ మనం ఇక్కడ అతి తక్కువ ఫీజుల్లోనే మన పిల్లల్ని మట్టిలో మాణిక్యాలని రత్నాలుగా తయారు చేస్తూ ఉన్నాం మన స్కాలర్స్ జూనియర్ కాలేజీలో. ఎంసెట్లో కూడా గత ఏడాది మనం 1100 ర్యాంకు, 1500 ర్యాంకు సాధించడం జరిగింది. ఈ సంవత్సరం కూడా ఎంసెట్లో అత్యుత్తమ మార్కులు సాధిస్తామని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. విద్యలో ఇంతటి అఖండ విజయం సాధిస్తున్నటువంటి మా విద్యార్థి విద్యార్థులకు, అలాగే మాకు సపోర్ట్ చేసినటువంటి తల్లిదండ్రులు అందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇంతటి విజయానికి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము.
విశాలమైన తరగతులతో పాటుగా పచ్చని చెట్ల మధ్య ఆహ్లాదకరమైన వాతావరణంలో క్లాసులు జరగడం జరుగుతుంది. అలాగనే బాల బాలికలకు సపరేట్ క్యాంపస్ కలిగినటువంటి ఏకైక కాలేజీ స్కాలర్ జూనియర్ కాలేజీ మాత్రమే మన piduguralla లో.